హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి కొత్త రూల్ అయితే అమలు కాబోతోంది. సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. ఇక నుండి ఇలాగే అంటూ కొత్త మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. సో దేనికోసం ఏంటనేది అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వీధి కుక్కలపై కీలక ఆదేశాలు ఇచ్చారు. ఇకపై అలా చేయొద్దంటూ కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. రీసెంట్గా సుప్రీంకోర్టు ఒకసారి అయితే కనుక చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకున్నట్లుగా తమకు సమాచారం లేదంటే సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వీధి కుక్కల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనే దానిపై అయితే ఇప్పుడు ఏపీ కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. నిజానికి చూస్తే సాయంత్రం అయిందంటే కనుక కాస్త చీకటి పడిందంటే ఏ వీధిలోకి వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది. గుంపులు గుంపులుగా కుక్కలు ఉంటున్నాయి. ఇక తెల్లవారుజామున వాకింగ్లకు వెళ్లే వారి పరిస్థితి కూడా అత్యంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక చిన్నపిల్లల సంగతి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో చోట్ల దాడులకు అయితే గురవుతున్నారు. గుంపులుగా వచ్చి మీద పడుతుంటే ఎటు ఏమీ చేయలేని పరిస్థితుల్లో పెద్దవాళ్ళు సైతం ఒకసారి వీటి బారిన పడుతున్నారు. ఇక చిన్నపిల్లల సంగతి చెప్పక్కర్లేదు. దీనిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీధి కుక్కల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ వీధుల్లో తిరిగే కుక్కల కోసం ప్రత్యేక ఆహార జోన్లు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇకపై రోడ్లపై ఆహారం పెట్టడాన్ని నిషేధించాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. వీధుల్లో కుక్కలకు సంతాన నియంత్రణ సర్జరీలు, అలాగే ర్యాబీస్ వ్యాక్సిన్ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే తీవ్రంగా పరిగణిస్తామన్నారు అధికారులు. అందుకోసం ప్రత్యేక డ్రైవులు నిర్వహించాలని సూచించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకుంటున్నామన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో కుక్కల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై మార్గదర్శకాలు జారీ చేశారు. మున్సిపల్, నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల కమిషనర్లకు సూచనలు చేశారు. వీధుల్లో కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల అవి ఒకే చోట గుమిగూడి సమస్యలను సృష్టిస్తున్నాయన్నారు. అందుకే ప్రత్యేక ఆహార జోన్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే 2024 జూన్ 1 నాటికి పట్టణ స్థానిక సంస్థల్లో 2024కి అయితే కనుక అప్పటి పరిస్థితికి 2,24,732 కుక్కలకు సంతాన నిరోధక సర్జరీలు చేయించామని అధికారులు తెలిపారు. మరో 1,36,000 కుక్కలకు సర్జరీలు చేయాల్సి ఉందన్నారు. ఇక ఈ ఆపరేషన్ల కోసం 45 చోట్ల ఆపరేషన్ థియేటర్లు, అవసరమైన మౌలిక సదుపాయాలు సిద్ధంగా ఉన్నాయి. 197 మంది శిక్షణ పొందిన సిబ్బందితో కుక్కలను పట్టుకొని సంరక్షించేందుకు అందుబాటులో ఉన్నారన్నారు. ర్యాబిస్ వ్యాధి ప్రబలకుండా కుక్కల వల్ల ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. సంతాన నియంత్రణ, శస్త్రచికిత్సలు, ర్యాబిస్ వ్యాక్సిన్ కార్యక్రమాలను వేగవంతం చేయాలని, నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని సురేష్ కుమార్ హెచ్చరించారు. ఈ ప్రక్రియను పర్యవేక్షించడానికి ప్రత్యేక డ్రైవులు నిర్వహించనున్నారు. ప్రత్యేక షెల్టర్లను ఏర్పాటు చేసి ర్యాబిస్ సోకిన శునకాలను గుర్తించి అవసరమైతే వాటిని ఉంచాలని వేరే చోటగా ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ అంతేకాదు ప్రమాదకరంగా ప్రవర్తించే కుక్కల్ని సంరక్షణ కేంద్రాల్లో పెట్టాలని నిర్ణయించారు. ఈ షెల్టర్లన్నీ నగరపాలక సంస్థల్లో విధిగా ఏర్పాటు చేయాలని అన్నారు. దశల వారీగా మిగిలిన చోట్ల కూడా వీటిని అమలు చేయాలన్నారు. శునకాల నియంత్రణ కార్యక్రమాలపై పర్యవేక్షణ కోసం రాష్ట్ర నగర పట్టణ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పారు.